ముంబై ఎయిర్పోర్ట్లో ఫొటోగ్రాఫర్లతో రానా దగ్గుబాటికి జరిగిన ఘటన వైరల్గా మారింది. ఈ వీడియో సోషల్ మీడియాలో విస్తృతంగా చర్చించబడుతోంది. రానా ఈ విషయంపై తన స్పందనను తెలియజేశారు. టాలీవుడ్ స్టార్ రానా దగ్గుబాటి ఇటీవల ముంబై ఎయిర్పోర్ట్లో ఫోటోగ్రాఫర్లు తీసిన ఫోటోలపై అసహనం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. ఇందుకు సంబంధించిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ ఘటనలో ఆయన ఫొటోగ్రాఫర్లను తప్పించుకునే ప్రయత్నంలో ఓ మహిళకు తగిలి, ఆ తర్వాత తన కోపాన్ని వ్యక్తం చేశారు. సాధారణంగా ఎప్పుడూ శాంతంగా ఉండే రానా, అసహనంగా, కోపంగా కనిపించడం అభిమానుల దృష్టిని ఆకర్షించింది. అసలేం జరిగిందంటే, ఇందుకు సంబంధించిన వీడియోలు వైరల్ కావటంతో ఈ ఘటనపై రానా స్పందించారు. తనకు ఇలాంటి పాప్ కల్చర్ నచ్చదని, ఇది టాలీవుడ్లో లేదని వివరించారు. హైదరాబాద్లో సినీ ప్రముఖులు ఎక్కువగా తమ ఇళ్లలోనే పార్టీలు నిర్వహిస్తారని, నగరం విస్తరించి ఉండటంతో సాధారణంగా ఫొటోగ్రాఫర్లు కనిపించరని చెప్పారు. అలాగే, సోషల్ మీడియాలో గ్లామరస్ ఫోటోలు పోస్ట్ చేయడం తనకు ఇష్టం లేదని చెప్పారు.